దారిలో చిన్న ముళ్ళు పడతే దారంతా ఊడ్చి తోటి బాటసారులకు బాటలేసినావు. పుట్టి వడ్ల బరువు ఎడ్ల బండి బుడదలో కూరుకుపోయిన పరుగు పరుగున వచ్చి భుజమిచ్చి బయటికి లాగనావు. చేద బావిలో బొక్కెన పడితేనే పడతి పడిపోయినదని గాబరాగా పరుగులెత్తినావు. గూడు కోసం గుడిసె కట్టుకోగా చేతి సాయం చేసి తోడు నిలిచి నీడనిచ్చినావు. అనారోగ్యాన ఆపద కాలాన రేయనక పగలనక నిద్రాహారాలు మాని వెనక నిలిచి ధైర్యమిచ్చినావు. రాత్రివేళ ధాన్య రాసుల కాపలాకు చెట్టుకొకరు పుట్టకొకరు నిద్రించు వేళ పిలుపులై, కూతలై, పాటలై భయాన్ని పారద్రోలినావు. ఊరు తల్లీ...! నేడు ఎక్కడున్నాయమ్మా ఆప్యాయతలు? ఎక్కడున్నాయమ్మా ఆ ప్రేమలు? పల్లె పల్లెన పల్లేర్లు మొలిచె అని, పల్లె కన్నీరు పెడుతుందని, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు అని మహామహులు విలపించి విలపించి అలసి సొలసిరి. అయినా కనికరించని నిన్ను చూసి నాటి ఆప్యాయతలు కానరాక నేడు ఒంటరి బ్రతుకీడుస్తూ అనాథలమైపోతిమి కదా పల్లె తల్లీ.